yehaanu సువార్త ఐదో అధ్యాయము మొదటి నుంచి చదువుకుందామండి. యేసు యెరూషలేమునకు యూదుల పండుగ నిమిత్తము ఒకరోజు యెరూషలేము వెళతాడు. అక్కడ యెరూషలేములో ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధితో బాధపడుతున్న ఒక అతన్ని స్వస్థపరుస్తాడు. అది అది కథ రూపంలో మనం చదువుకుందాము. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బె బెతెస్తా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపములు కలవు. ఆ సమయంలో దేవదూతలు కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును. కనుక ఆ మండపంలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు కలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడి పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు. కనుక నేను వచ్చినంతలో మరొకడు నాకంటే ముందుగా దిగునని అతనికి ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఆ దినము విశ్రాంతి దినము కనుక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపెత్తుకొని తగదే అని స్వస్థత నొందిన వారితో చెప్పిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకుని నడువుమని నాతో చెప్పెననెను. వారు, నీ పరుపెత్తుకొని నడువుమని నీతో చెప్పిన వాడెవడో అని వానిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు. ఆ చోటన గుంపు కూడి ఉండిన గనుక యేసు తప్పించుకొని పోయెను. అటు తరువాత యేసు దేవాలయంలో వారిని చూచి, ఇదిగో స్వస్థత నొందితిని, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తనను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పెను. ఆయన విశ్రాంతి దినము విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానముగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయన చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. yehaanu సువార్త ఐదో అధ్యాయము మొదటి నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందామా చదువుకున్నామండి.
అలాగే పద్ పంతొమ్మిదవ వచనం కూడా చదువుకుందాము. కాబట్టి యేసు వారి వారికి ఇట్లు ప్రత్యుత్తర ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదియే కాని తనంతట తాను ఏదియూ చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడు అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయు వాటి నెల్ల నెల్లను ఆయనకు అగపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడునట్లు వీటికంటే గొప్ప కార్యములు ఆయనకు అగపరుచును. తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికి.
కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించెను.